Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈరోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మొత్తానికి దీప కార్తీకులిద్దరికీ కూడా పెళ్లి చేయడానికి సుమిత్రను ఒప్పించిన దశరథ షాక్లో చూసిన పారిజాతం. ఇంతకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? దీప అంటే అసలు పడని సుమిత్ర, మరి దీప కార్తీక్ ఇద్దరికీ కూడా పెళ్లి చేయడానికి తల్లిదండ్రుల స్థానంలో నిలబడటానికి నిజంగా సుమిత్ర ఎలా ఒప్పుకుందనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక మొత్తానికి కార్తీక్ తన కండిషన్ అయితే చెప్తాడు. దీపకు తనకు మళ్ళీ పెళ్లి చేయాలని, అది కూడా ఈ ఇంట్లో ఇక్కడే బంధుమిత్రులు ఆకాశమంతా పందిరి వేసి జరిపించాలని డిమాండ్ అయితే చేస్తాడు. దీప తల్లిదండ్రులు ఎలాగో తిరిగి రాలేరు కాబట్టి దీపకు తల్లి స్థానంలో సుమిత్ర, అలానే తండ్రి స్థానంలో దశరథ ఇద్దరు కూడా నిల్చోవాలని, నిండు మనసుతో పెళ్లి జరిపించాలని మొత్తానికి కార్తీక్ అయితే కండిషన్ పెట్టడం జరుగుతుంది. ఇక కార్తీక్ పెట్టిన కండిషన్ కి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న పారిజాతంకి అయితే ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇక ఎలాంటి సమాధానం కూడా ఇవ్వకుండా మౌనంగా ఉండిపోతారు. మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి, మా పనులు ఏదో మేము చూసుకుంటామని చెప్పేసి అంటారు. ఇక కార్తీక్ అలా అనడంతో కానీ సుమిత్ర మాత్రం అసలు కుదరదని చెప్పేసి ఒక్కసారిగా మొహాన్ని సమాధానం ఇస్తుంది. అసలు దీప పక్కన కూడా నేను నిల్చోవడానికి చాలా ఇబ్బంది పడతాను. దీప అంటేనే నాకు అసలు పడదు. తన చేత ఏది ఇచ్చినా సరే తీసుకోవాలని కానీ తినాలని కానీ అసలు అనిపించదు. అలాంటిది నేను దీపకు తల్లి స్థానంలో ఉండి పెళ్లి ఎలా జరిపించగలను, ఎలా జరిపిస్తానని అనుకుంటున్నావురా అని చెప్పేసాడు. ఒక్కసారిగా సుమిత్ర అయితే కార్తిక్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఎవరు ఎలా డిసైడ్ చేసినా సరే నేను మాత్రం దీపకు తల్లిగా ఉండేందుకు అసలు ఒప్పుకోను, ఇదే నా నిర్ణయం అని చెప్పేసి అంటూ కోపంతో ఆవేశంతో సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాంతో జ్యోత్స్న పారిజాత్ ఇద్దరు కూడా తన మనసులో చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక సుమిత్ర వెంటనే దశరథ కూడా వెళ్ళిపోతాడు. సుమిత్రను ఓదార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. దీపకు తల్లిగా ఉండి పెళ్లి జరిపించడానికి చాలానే ప్రయత్నిస్తాడు. కానీ సుమిత్ర మాత్రం అసలు ఒప్పుకోనంటే నేను ఒప్పుకోను అని చెప్పేసి అంటుంది. ఇక దశరథ ఎంత చెప్పినా కూడా అసలు వినదు. ఇక చివరి ఆఖరికి శివనారాయణ మాటను కూడా లెక్క చేయదు సుమిత్ర. ఇక అది జరగని పని అని చెప్పేసి అంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్రను ఎలాగైనా సరే ఒప్పించే ప్రయత్నం చేస్తానని దశరథ అలానే శివనారాయణకి అయితే మాట ఇస్తాడు. నా మాటను మీరు గౌరవిస్తారని నాకు తెలుసు, కానీ దానికి సమయం పడుతుంది అని చెప్పేసి అంటాడు. ఇక కార్తీక్ అలానే శివనారాయణ కండిషన్ విషయంలో మీకు తుది నిర్ణయం ఏంటి అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా ప్రశ్నిస్తాడు. ఇక దాంతో ఇప్పుడే కదా నువ్వు కండిషన్ గురించి చెప్పింది, మాకు కాస్త ఆలోచించడానికి సమయం కావాలి, ఆ తర్వాత ఏంటనేది మేము వివరిస్తామని చెప్పేసి అంటాడు శివనారాయణ. సరే అని చెప్పేసి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక మరోవైపు కార్తీక్ ఇచ్చిన షాక్ కి జ్యోత్స్న ఒక్కసారిగా బుర్ర తిరుగుతుంది. ఏదైతే ఊహించానో బావ అదే అడిగాడు అని జ్యోత్స్న తన మనసులో రగిలిపోతుంది.
అయితే దీప గురించి బావకు ఏదో నిజం ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అందుకే తల్లిదండ్రులుగా దశరథ సుమిత్రను ఉండాలని, గ్రాండ్గా మళ్ళీ పెళ్లి చేయించాలని అడుగుతున్నాడని చెప్పేశాడు. కార్తీక్ గురించి సందేహిస్తూ ఉంటుంది జ్యోత్స్న. కాకపోతే ఇది నాకు ఇంకా క్లారిటీగా తెలియాల్సి ఉంది. కార్తీక్ పెట్టిన కండిషన్కు శివనారాయణ ఒప్పుకుంటాడా? నిజంగానే తల్లిదండ్రుల స్థానంలో దశరథ సుమిత్ర ఇద్దరు కూడా ఉండి ఆ దీపకి కార్తీక్కి మళ్ళీ పెళ్లి జరిపిస్తారా అని చెప్పేసాడు. పారిజాతంతో మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక పారిజాతం కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ పెళ్లి మాత్రం అసలు జరగకూడదు, నేను జరగనివ్వకుండా ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అంటూ పారిజాతంతో కలిసి ప్లాన్ వేస్తుంది. దాంతో పారిజాతం జ్యోత్స్న మాటలకి ఇలా అంటుంది, చూడు జ్యోత్స్న, ఇప్పుడు పరిస్థితి మన చేతుల్లో ఏమీ లేదు. నీ వల్ల ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నావో నాకు తెలుసు. కార్తీక్ సామాన్యుడు కాదు, ఎలాగైనా సరే అందరి చేత ఒప్పిస్తాడు. ఇక శివనారాయణ మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. కానీ మా అమ్మ సుమిత్ర మాత్రం అసలు ఒప్పుకోదు కదా అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. ఏదేమైనా సరే ఈ పెళ్లి జరగకుండా చూడాలి అని చెప్పేసి అంటుంది పారిజాతం కూడా జ్యోత్స్నతో. కార్తీక్ ఎలాగూ ఏం చేయలేడు కాబట్టి దీప సైడ్ నుంచి ఏదైనా అవకాశం ఉందేమో ఆలోచించని చెప్పేసి అంటే జ్యోత్స్నకు సలహా ఇస్తుంది పారిజాతం. ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, నువ్వు అసలు ఇలా అడుగుతావని నేను ఊహించలేదు కదా. అందరూ అసలు ఈ పెళ్లికి ఒప్పుకుంటారా? సుమిత్ర అమ్మగారు అసలు అంగీకరిస్తారా? మన పెళ్లి మళ్ళీ జరుగుతుందా లేదా? నువ్వెందుకు ఎలాంటి కండిషన్ పెట్టావు అని చెప్పేసి అంటూ ఇక దీప కార్తీక్ని అడిగేసరికి, చూడు దీప, నీకు ఆశ అనేది కళ అనేది ఉంటుంది కదా. ఎవరికైనా సరే ఒక ఆడపిల్లకి తన తల్లిదండ్రుల మీద చేతుల మీదుగా తనకి పెళ్లి జరగాలి అని ఉంటుంది కదా. నీ తల్లిదండ్రులు ఎవరో నీకు తెలిసారు, అలాంటప్పుడు వాళ్ళ చేతుల మీదుగా నీకు పెళ్లి జరగాలి అని చెప్పేసాడు. నీకైనా కోరిక ఉండదా కదా, నీకైనా కోరుకుంటుంది కదా. అందుకని నీ భర్తగా నేను అది నీకు నెరవేర్చాలి అనుకున్నాను కాబట్టి మళ్ళీ తల్లిదండ్రుల స్థానంలో వాళ్ళిద్దరిని నిలబడి మరి మన ఇద్దరికి పెళ్లి చేయాలి అని నేను ఆ కండిషన్కి పెట్టాను. ఖచ్చితంగా ఆ కండిషన్కి వాళ్ళు ఒప్పుకుంటారు, ఆ నమ్మకం నాకుంది. నీ కల కూడా నెరవేరుతుంది. ఎలాగైనా సరే ఆ జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, నువ్వే అసలైన వారసురాలువి. మావయ్యకి అత్తయ్యకి కడుపున పుట్టిన కూతురువి నువ్వు. అలాంటప్పుడు వాళ్ళ చేతుల మీదుగా నీ పెళ్లి జరగాలి కానీ ఆ జ్యోత్స్నకు నాకు పెళ్లి జరగడం ఏంటి? స్థానం నీది, ఆ స్థానంలోకి రావాల్సింది నువ్వు, జ్యోత్స్న కాదు. అందుకనే ఆ జ్యోత్స్నకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని ఇలాంటి కండిషన్ పెట్టాను. ఈ కండిషన్ ఖచ్చితంగా వాళ్ళందరూ ఒప్పుకుంటారు, ఆ నమ్మకం నాకుంది అని చెప్పేసి అంటే మొత్తానికి కార్తీక్ కూడా దీపకైతే మాట ఇస్తాడు. తర్వాత గదిలో కూర్చొని సుమిత్ర చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏంటిది, ఈ కుటుంబానికి ఎన్ని సమస్యలు రావడం ఏంటి, నా కూతురి జీవితంలో ఎందుకు ఇలా జరుగుతున్నాయి, అది చేసిన తప్పుల కారణంగా నేనెందుకు ఇలా బాధలు పడాల్సిన పరిస్థితి వచ్చింది, ఎప్పుడు కూడా దాని జీవితంలో ఏదో ఒక రోజు కూడా ఒక మంచి సంఘటన అనేది జరగలేదు. దాని పెళ్లికి ఎప్పుడైతే కార్తీక్తో అనుకున్నామో, ఈ దీప ఎప్పుడైతే ఇంటికి వచ్చిందో అప్పటి నుంచి కూడా ఇంట్లో అన్ని అశుభాలే, అన్ని కష్టాలే, అన్ని సమస్యలే. ఏంటిది దీపకి ఈ కుటుంబానికి మధ్య సంబంధం, దీని కారణంగా మేమెందుకు బాధపడాలని చెప్పేసి సుమిత్ర దీప మీద చాలా కోపంతో రగిలిపోతుంది. అలానే కార్తీక్ పెట్టిన కండిషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో దశరథ అయితే సుమిత్ర దగ్గరికి అయితే వస్తాడు. ఎందుకు సుమిత్ర అంత బాధపడుతున్నావు, కార్తీక్ ఏమడిగాడు, తన భార్యకి తనకి మళ్ళీ తిరిగి పెళ్లి చేయమనే కదా, చేస్తే ఏమైంది అని చెప్పేసాడు. ఇక దశరథ అడిగేసరికి మీరేం మాట్లాడుతున్నారండి, ఆ దీప అంటే నాకు అసలు పడదు, అలాంటిది దీపకి అలానే మన కార్తీక్కి ఎలా పెళ్లి చేయను, తల్లి స్థానంలో నేను ఎలా నిలబడగలను, కూతురు తప్పు చేసింది కాదని నేను అనడం లేదు. ఆ తప్పుకి నేను ప్రతిఫలంగా ఏదో ఒకటి చేస్తానని చెప్పేసి అన్నాను కదా. అలాంటప్పుడు నా అవకాశాన్ని ఇలా వాడుకుంటే నేను ఏం చేయమంటారు? చూడు సుమిత్ర, నువ్వు అనవసరంగా కార్తీక్ని అలానే దీపని ఇద్దరిని కూడా అపార్థం చేసుకుంటున్నావు. నీ కూతురు చాలా మంచిది అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. నువ్వు అనుకున్నంత నీ కూతురు అంత మంచిదేమీ కాదు. కనుక మన కూతురు చాలా దుర్మార్గురాలు. మన కూతురు గురించి నీకు నిజం తెలియక నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. నిజానికి మన కూతురు స్థానంలో ఉండే అర్హత కేవలం దీపకి మాత్రమే ఉంది. దీపకి జ్యోత్స్నకి చాలా తేడా ఉంది. మన ఇద్దరి రక్తం, మన ఇద్దరి చేష్టలు, మన ఇద్దరి బుద్ధులు, కుటుంబ గౌరవం, మన మర్యాదలు, మనందరం ఎలా ఉంటాము అంటే లక్షణాలు కేవలం దీపలోనే ఉన్నాయి. ఏనాడైనా నువ్వు జ్యోత్స్నలో చూసావా? నిజానికి నేను నీకు ఇప్పటి వరకు కూడా ఒక విషయాన్ని చెప్పకుండా దాసేశాను. అదేంటో తెలుసా? ఆ రోజు అసలు దాసు ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి అలానే దాసుకు పెద్ద దెబ్బ తగిలి హాస్పిటల్లో ఉండడానికి కారణం ఎవరో తెలుసా? జ్యోత్స్న, మన కన్న కూతురు. దాసు ఆ రోజు నాతో ఏదో నిజం చెప్పాలి అని ఈ ఇంటికి బయలుదేరి వచ్చాడు. కానీ ఇంటికి వచ్చే దగ్గర నుంచి నన్ను కలవనివ్వకుండానే మధ్యలో జ్యోత్స్న అడ్డుకుంది. తల మీద పెద్ద కర్రతో కొట్టింది. కానీ స్పాట్లోనే దాసు చనిపోయేవాడు. ఎక్కడ చంపేస్తుందా అని నేను గట్టిగా అరిచాను. ఇక దాంతో వెంటనే దాసుని కార్లో ఎక్కించుకుని మరి బయటికి తీసుకుని వెళ్ళి రాయి కొట్టి మరీ చంపేయాలి అనుకుంది. కానీ నేను హారన్ వేశాను కాబట్టి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎవరికీ తెలియకుండా దాసుని హాస్పిటల్లో జాయిన్ చేశాను. తర్వాత మొత్తానికి ట్రీట్మెంట్ తీసుకుని దాసు అయితే కోలుకున్నాడు. తిరిగి మళ్ళీ వచ్చాడు. తన నుంచి నిజం తెలుసుకోవాలి అనుకున్నాను. అసలు ఎందుకు జ్యోత్స్న నిన్ను కొట్టిందా అని ఏదో తెలియని మన కుటుంబానికి సంబంధించిన రహస్యం దాచాడు అనిపిస్తుంది. అదేంటో నేను తెలుసుకోవాలి అని ప్రయత్నించిన ప్రతిసారి కూడా జ్యోత్స్న అడ్డుపడుతూ ఉంది. నిజానికి ఆ రోజు జ్యోత్స్నకి అలానే గౌతమ్కి ఇద్దరికి కూడా నిశ్చితార్థం జరగకుండా దాసే ఆపేశాడు. అది చేసేలా జరిగింది ఎవరు? కార్తీక్. అందరికీ కూడా ఏదో ఒక నిజం తెలిసింది. అనుకున్నట్లుగా జ్యోత్స్న అంత మంచిదేమీ కాదు. దీపను చంపే ప్రయత్నం చేసింది జ్యోత్స్న అని చెప్పేసి అంటూ నీ కూతురు మీద ఒక నింద వేసింది. నిజానికి ఆ నింద నిజమే. నిజంగానే మన కూతురు జ్యోత్స్న దీపను చంపే ప్రయత్నం చేసింది. కానీ నువ్వు మాత్రం అది అబద్ధము అనుకున్నావు. మన కూతురు ఆ రోజు నీ ముందు నాటకం ఆడింది. నిజంగానే దీపే తన మీద లేనిపోని నిందలు వేస్తుంది అని తన మాటలతో నిన్ను మాయ చేసింది. నువ్వెందుకు ఇవన్నీ తెలుసుకోలేకపోతున్నావు? ఇన్ని నిజాలు నాకు తెలిసినా సరే నేనెందుకు మౌనంగా ఉన్నానో నీకు తెలుసా? జ్యోత్స్న గురించి నీకు నిజాలన్నీ తెలిస్తే నువ్వు తట్టుకోలేవు కాబట్టి. ఇప్పటికైనా అర్థమైందా? నువ్వు అనుకున్నంత జ్యోత్స్న మంచిదేమీ కాదు. నిజానికి దీపే మంచిది. ఆ రోజు నీతో ఛాలెంజ్ చేసింది. చంపిన వాళ్ళు ఎవరో నేను ఖచ్చితంగా నీ ముందు బయట పెడతాను అని. కానీ ఆ రోజు అసలు కూతురు ఇలాంటి పనులు చేసింది అని నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవని దీప నాతో చెప్పింది. నువ్వు అనుకున్నంత దీప అంత చెడ్డదేమీ కాదు. ఇప్పటికైనా అర్థం చేసుకో. కేవలం తల్లిదండ్రుల స్థానంలో నిలబడి పెళ్లి మాత్రమే కదా తనకి జరిపించేది. అంతేకాని నిన్ను దత్తత తీసుకోమని కూతురుగా అంగీకరించమని చెప్పడం లేదు కదా అని చెప్పేసి అంటూ మన కూతురు చేసిన తప్పుకి ప్రతిఫలంగా మనం ఇది చేసి తీరాల్సిందే. ప్లీజ్ సుమిత్ర, నా కోసం ఒప్పుకో అని చెప్పేసి మొత్తానికి జ్యోత్స్న గురించి సుమిత్రకు చెప్పేసి ఒప్పిస్తాడు దశరథ. ఇక దాంతో జ్యోత్స్న గురించి నిజం ఇక దాంతో జ్యోత్స్న గురించి నిజాన్ని తెలుసుకున్న సుమిత్ర కోపంతో రగిలిపోతుంది. సరేనండి, ఏం చేస్తాం, మన కూతురు చేసిన పాపానికి మనం తల్లిదండ్రుల శిక్షను అనుభవించాలి కదా. సరేలే, దీపకి కార్తీక్కి ఇద్దరికి కూడా తల్లిదండ్రుల స్థానంలో నిలబడి పెళ్లి చేద్దాము అని చెప్పేస్తాడు. మొత్తానికి సుమిత్ర ఒప్పుకోవడంతో దశరథ చాలా సంతోషిస్తాడు.
ఇదే విషయాన్ని హాల్లో ఉన్న శివనారాయణ దగ్గరకు వచ్చి, నాన్న సుమిత్ర ఒప్పుకుంది, దీపకి కార్తీక్కి ఇద్దరికి కూడా పెళ్లి చేయడానికి తల్లి స్థానంలో సుమిత్ర ఉంటాను అని చెప్పేసాడు, నాకు మాట ఇచ్చింది ఇక అని అంటూ దశరథ చెప్పడంతో హాల్లో ఉన్న జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో సుమిత్ర అయితే ఖచ్చితంగా తల్లి స్థానంలో నిలబడి దీప కార్తీక్లకి అయితే పెళ్లి చేయబోతుంది. జ్యోత్స్న ఈ పెళ్లి ఆపుతుందా లేదా అనేది మనం అప్కమింగ్ ఎపిసోడ్ లో చూసి తెలుసుకుందాం. Karthika Deepam serial daily episodes కనుక మీరు తెలుసుకోవాలి అనుకున్న వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.